అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మామూలు రైతులకు అలాగే కౌలు రైతులకు ఇక్కడ భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఖచ్చితంగా రైతులంతా కూడా వెంటనే ఇలా చేస్తేనే వారికి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయం అయితే అందుతుందని మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అంటే ఎవరైతే రైతులు ఉన్నారో వారు లబ్ధి పొందడానికి వారికి అవకాశం కల్పించబోతున్నారు. మరి ఏ రైతులకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను తెలియజేస్తాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సూచనలు అయితే చేసింది రైతన్నులందరికీ కూడా. మరి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను వేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేస్తుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎవరైతే ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అందుబాటులోకి వస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నట్లుగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మామూలుగా భూమి ఉన్న రైతులకు అలాగే భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు యొక్క డబ్బుల విడుదలలో భాగంగా రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. కొంతమంది అప్లై చేసుకోవడానికి రెడీగా ఉంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారనమాట. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేస్తూ ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతులంతా కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు యొక్క డబ్బులను ఇచ్చేందుకు ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. ప్రతి రైతు కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకుని ఇవన్నీ కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం. ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. మరి విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి యొక్క డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు ఇలా చేసి వెంటనే ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి మీకు డబ్బులను విడుదల చేసేందుకు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఏపీలో ఉన్న రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. మరి ఏప్రిల్ నెల మొత్తం కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట మే నెల మొదటి వారంలో. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే వారికి ఈ యొక్క డబ్బులు అయితే ఇచ్చేవారు. మరి ఇప్పుడు సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా వారికి డబ్బులు ఇస్తామని చెప్పి ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రైతులంతా కూడా అంటే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారు మీరు ఈ పోర్టల్లో మీ యొక్క పేరు అనేది మీరు నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా నమోదు చేయించుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ పోర్టల్లో మీ యొక్క పేరు అనేది నమోదు చేయించుకోండి తప్పనిసరిగా. ప్రతి రైతు కూడా అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా ప్రతి రైతు కూడా తీసుకోవాలి. మీరు తప్పనిసరిగా ఇంట్లో కూర్చుని మీ ఫోన్లో పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ కార్నర్ వస్తుంది. మరి ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే అక్కడ వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఇది ఒక మార్గం. మరి రెండో మార్గం చూసుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం లేదా మనకు మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని ఇచ్చి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి మరొక అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం తప్పకుండా మనకు అందాలి. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని మేము పొందాలి అనుకుంటే మీకు ఈకేవైసీ అనేది చాలా తప్పనిసరి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అనుకుంటే ఈకేవైసీ తప్పనిసరి. మరి ఈకేవైసీ ఈ విధంగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి ఇరవై వేల రూపాయలను మీరు తీసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అవకాశం కల్పించాయి. మరి అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ నెల ముప్పై నుంచి అన్నదాత సుఖీభవ తొలి విడతకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రెండు కలిపితే ఇరవై వేలు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో అందిస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ మూడు విడతల్లో అంటే ఎలా ఇస్తుంది అనుకుంటే ఆ పద్నాలుగు వేల రూపాయలను తొలి విడతలో నాలుగు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలను ఆ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట రైతన్నలకు. మరి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ పద్నాలుగు వేల రూపాయల సాయాన్ని విడతల వారీగా మీరు తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి గత ప్రభుత్వంలో రైతు భరోసా ఎవరైతే పొందుతూ ఉన్నారో వారు మళ్ళీ ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ మరి ఇప్పుడు కొత్తగా ఎవరైనా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకోవడానికి మీ భూమి పాస్బుక్ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account అనేది తప్పనిసరి. మరి ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా కూడా సాయం అయితే అందుతుందన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ నెల ముప్పై నుంచి కూడా మీకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ నెల ముప్పై నుంచి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఏపీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తుంది. మరి రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి దీంతో పాటుగా ఈ అన్నదాత సుఖీభవ పథకంలో కూడా కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. మరి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. మరి శాసనమండలిలో ఆయన చేసినటువంటి ప్రకటన రైతులకు చాలా మేలు జరిగే విధంగా కూడా ఉంది. మరి కౌలు రైతులకు గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే వారికి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేది. మరి సీసీఆర్ కార్డు లేనందువల్ల చాలామంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి రైతు భరోసా పీఎం కిసాన్ పొందలేకపోయారు. మరి ఆ సీసీఆర్ కార్డు విధానాన్ని తీసివేయడం జరిగింది ఇక్కడ మన వ్యవసాయ శాఖ. మరి సీసీఆర్ కార్డు విధానాన్ని తొలగించి ఎవరైతే రైతులు ఉంటారో వారికి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా కేవలం మనకు ఈ యొక్క ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలు. వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఈ పోర్టల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు ఈ పోర్టల్లో మీ పేరు అనేది నమోదు చేసుకుంటే చాలు, దాని ప్రకారం మీకు ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ సాయాన్ని పొందాలంటే మనకు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా కూడా మీకు ఇది చాలా ఇంపార్టెంట్. మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఇక్కడ డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి మనకు డబ్బులను అయితే వేయడం మొదలు పెడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి యొక్క డబ్బులు తీసుకోవడానికి ఎవరైతే సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఇది గుర్తుపెట్టుకొని ఈ పథకం ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు రెడీగా ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేటు.